నమస్కారం సార్, మా ప్రకాశం జిల్లా ఖమ్మం మండలం రాయపాడు గ్రామం. మా భర్త పొలము బత్తుల గోపాల్ గారి భార్యకు మీద వాళ్ళ అత్త వచ్చి రిజిస్టర్ చేపిస్తున్నది. మా డబ్బులు కొంత ఇచ్చి ఇస్తామని ఇస్తామని మమ్మల్ని మా భర్త మా కొడుకులు మమ్మల్ని గొంతు పీసుకుతున్నారు. చీలకాడికి వచ్చి మేము దండుకం చేస్తాం సార్, మీ విద్యుత్ చేసుకోకపోండి, మేము ఏమైనా చేస్తాం, మేము మీ ఇష్టము, మీదేమైతే అదేని మమ్మల్ని దండుకం చేస్తారు సార్. మా డబ్బులు మాకు ఇవ్వలేదు, మమ్మల్ని బాధ పెడుతున్నారు సార్. మాకు న్యాయం చేయాలి, మేము న్యాయం చేయకపోతే మేము బ్రతకలేము. మమ్మల్ని రోడ్డు పాలు చేసేయండి సార్. ఊళ్ళో కూడా జనాల్ని డబ్బులు ఇచ్చినామని అన్యాయంగా మాట్లాడుతున్నాడు. నమస్కారం సార్లందరికీ. ఎస్ఐలు కనపడి ఖమ్మం మండలము ఎస్ఐ చేయాలి. మాకు ఎవరైనా సహాయం చేయగలరా? చేసేవాళ్ళు లేరా? మమ్మల్ని అన్యాయం ఏమైనా అన్యాయం చేయలేదు, ఎప్పుడు ఏ టైంలో కూడా. మా మామగారే అన్యాయం చేయలేదు, మేము అన్యాయం చేయలేదు, మా పిల్లలు అన్యాయం చేయలేదు. మమ్మల్ని బాధ పెట్టి మేము ఏదో బాకీ పడినామని ఒక శాతం అనిపించుకోకూడదని డబ్బు అప్పు కోసం ఇచ్చేసినాము. ఇచ్చేసిన దానికి మమ్మల్ని సద్వినియోగం చేయకుండా మాకు డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని బాధ పెడుతున్నాడు. పేరు బత్తుల గోపాల్ భార్య పేర చేపిస్తున్నాడు రిజిస్టరు. మాకు డబ్బులు ఇవ్వలేదు, ఇస్తామని ఇస్తామని ఇంత ఇస్తామని అంత ఇవ్వలేదు. అంత ఇవ్వకుండా మమ్మల్ని ఎస్ఐ అందరు పోలీసులు వాళ్ళతో మాట్లాడుకునేది, మమ్మల్ని దండుకం చేసేది, మమ్మల్ని ఏం మాట్లాడి కూడా చేస్తున్నాడు. అంతా కావాలి, ఇంకో కొంచెం కూడా కావాలంటే ఇచ్చిన ప్రకారంగా మాకు డబ్బులు కట్టలేదు. కట్టింటే ఇచ్చేవాళ్ళం. ఆ డబ్బులు కూడా ఇచ్చే డబ్బులు కూడా కొంత కూడా ఆమె తీయకుండా కొద్దిగా కొద్దిగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇచ్చేసి ఇచ్చిన మాట ప్రకారం కూడా ఆ డబ్బు అంతా ఇవ్వలేదు. మమ్మల్ని అన్యాయం చేసిండు. ఆ డబ్బులు ఇవ్వకుండా కొంత కూడా ఇప్పటికే ఇచ్చింది కూడా ఆయన కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చి రిజిస్టర్ చేసిన నమ్మకం మీద ఉండు మనిషి కాబట్టి మమ్మల్ని ఇలా కాలం చేసిండు. ఊళ్ళో కూడా ఏ పెద్ద మనిషి కూడా ఏ న్యాయం చేయటం లేదు, ఏ ప్రజాసేవ తీసుకోవటం లేదు, ఏ పోలీస్ స్టేషన్లు తీసుకోవటం లేదు. మమ్మల్ని ఘోరంగా అన్యాయంగా ఈ సంవత్సరం కావచ్చుంది. ఇప్పటి నుంచి కూడా మేము కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నాం. మాకు న్యాయం చెప్పలేక బయట చెప్పుకోలేక మేము ఒక శాతం అనిపించుకున్న వాళ్ళం కాదు, ఈ కష్టాలు పడిన వాళ్ళం కాదు. మనం చాలా బాధపడుతున్నారు సార్ వాళ్ళందరూ కూడా సార్.
మాకు న్యాయం చేయాలి ఖచ్చితంగా. ఏ సేవలు కూడా ఈ రాజకీయ నాయకులు కూడా ఒకరికొకరు మాకు ఓట్లు వేయరు చెప్తే అని వాళ్ళు కూడా సపోర్ట్ చేయటం మాకు పలకటల్లా.
పేరు ముత్యాలపాటి కోట వెంకట సుబ్బయ్య, మాది రాయపాడు పొలము, గూడపిలాగా బత్తుల గోపాల్ మా పొలం రిజిస్టర్ చేసుకున్నాడు వాళ్ళ భార్య పేరు మీద. మాకు కొంత అమౌంట్ ఇచ్చినాడు 24 లక్షలు. పదం డబ్బులు ఇవ్వలేదు. డబ్బులు అడిగితే మమ్మల్ని గొంతు తీసుకుతున్నాడు. ఏ కారణం మా డబ్బులు మాకు రావాలి? ఇప్పుడు సంవత్సరమైంది. మేము వేరే వాళ్ళకి ఇవ్వాలన్నాక మా కాడ ఏం లేవు. మేము రోడ్డు పాలవుతున్నాం మందు తాగి.
బత్తుల గోపాల్ ఎస్ఐ
బత్తుల గోపాల్ ఎస్ఐ macharla పనిచేస్తున్నాడు.
వాళ్ళ భార్య పేరు.
వాళ్ళ భార్య పేరు అల్లలచ్చమ్మ. మాకు అన్యాయం జరగకుండా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎస్పీ గారి కాడ ఉన్నాము నరసరావుపేటలో. మీరు దయచేసి పెద్దవాళ్ళు మమ్మల్ని గౌరవించి మా డబ్బులు మాకు ఇప్పేయాలని మేము కోరుతున్నాము.